నమస్తే, welcome to today eighteen news. Adilabad జిల్లా బేలా మండలంలోని మసాలబి గ్రామం తెంగల్రావుగూడ, మోహన్ రావు గూడ గ్రామ ప్రజలు బోడుగ పండుగ సందర్భంగా సలాం దేవరావు మాట్లాడుతూ మూడు గ్రామాల శివునికి భక్తి శ్రద్ధలతో ఆదివాసులు పూజలు చేసి మూడు గ్రామాల్లో ఉన్న రైతులు సుఖంగా ఉండాలని కోరుకుంటూ శివునికి నైవేద్యం సమర్పించి పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మూడు గ్రామముల ప్రజలు పాల్గొన్నారు.
नाही, आमच्या मध्ये काल ते ते तुमचं देवाचं नाही की तुमचं पाटील आहे. तसं नाही देवा. तुमच्या काय मिळून सांगा. तो गलत आहे विठ्ठल.
तुमच्या पाटील राहते, तुमच्या तुम्ही द्या.
जा- तुमचं गाव का?
तुम्ही द्या. द्या. आई तुझ्या
इतकं माहित नाही बोला. पन्नास राहू दे, शंभर राहू दे.
ఈరోజు బడగా, నిన్న పోలైంది, ఈరోజు బడగా. Today news, today eight news Telugu శంకరన్న గారికి మసాలా బి ధన్యవాదాలు. మా యొక్క తెలంగాణ గ్రామంలో శివదేవుడు ఉన్నది. మసాలా బి గ్రామ పంచాయత్ తెలంగాణ, మోహన్ రావు గూడ, ఇంకా తెలంగాణ గ్రామస్తులందరూ పోల అయినాక తెల్లారే బొడగా అనే పండుగకు అందరూ ఏకతాటిలో అందరు వచ్చి అక్కడ పూజ చేయటం జరుగుతుంది. ఎందుకంటే పూర్వం నుంచి తాత ముత్తాతల నుంచి పోల అయినాక తెల్లారే బొడగ పండుగ చేయటం జరుగుతుంది. అందరూ పటేల్, దేవారి, మహాజాన్స్, మళ్ళా రహితు అందరూ ప్రజలందరం కలిసి ఒకటే తాటిలో వచ్చి మళ్ళీ తిండి వంటలు చేసి మంచి దేవునికి పూజ చేసి కుంకుమ, గుల్వాలు, ఉద్బత్తి, నారపకాయలు పలగొట్టి శివదేవునికి పూజ చేసి పంటలు కూడా సుఖంగా ఉండాలని, అందరూ చిన్నలు పెద్దలు ఆరోగ్యంగా ఉండాలని, గ్రామాల్లో పెద్దలు అందరూ ఆరోగ్యంగా ఉండాలని మేము అన్న అన్ని సమస్యలన్నీ శివదేవుని దగ్గర వచ్చి కూసుండి ఈ సమస్యలన్నీ దూరం కావాలా, చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా పటేల్, దేవారి, మహాజన్ దృష్టికి తీసుకొస్తాం, ప్రజల దృష్టికి తీసుకొస్తాం, ఆనే నిర్ణయించుకుంటాం. అన్ని సంవత్సరం అంతా సుఖంగా ఉండాలని అందరు కలిసి మసాలా బి, మళ్ళా తర్వాత తెలంగాణ కూడా, మోహన్ రావు కూడా, పటేల్, దేవారి, మహాజన్, తర్వాత అందరు ప్రజలు అందరు కలిసి ఇక్కడ వచ్చి ప్రొద్దునొచ్చి పూజ చేస్తాం శివదేవునికి. శివదేవునికి పూజ చేస్తే మాకు సుఖశాంతులు ఉండాలని, పంటలు పండాలని, మళ్ళా తర్వాత అందరు ఆరోగ్యంగా ఉండాలని మేము అందుకో మళ్ళా టుడే న్యూస్ తె- తె- తెలుగు మళ్ళీ శంకరన్న గారు మసాలా బి ఆయన ద్వారా మేము ఆయనకు కోటి కోటి వందనాలు. ఎందుకంటే మా యొక్క ఆదివాసీ గ్రామంలో ఇంత మంచిగా దేవుని పూజ చేస్తారని, మీడకు పంపాలని టుడే న్యూస్కి మేము అందరం కలిసి మసాలాబి గ్రామము, మసాలాబి జీపీ, తెలంగాణ మోహనాగూడ గ్రామస్తులం అందరము, ఎందుకంటే పూర్వంగా వస్తున్నది, దీన్ని మేము మరవద్దు. పూర్వంగా వస్తే దీన్ని మొత్తము కంపల్సరీగా ఇంకా మళ్ళీ వచ్చే యూత్ వాళ్ళు కూడా ఇలాగే నేర్చుకోవాలి. తర్వాత మనం వచ్చి శివదేవుని దగ్గర చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమున్నా పూజ చేసి మన సమస్యలన్నీ ఇక్కడనే తీర్చాలని మేమందరము ఆదివాసులు తొమ్మిది తెగల ఆదివాసులు వచ్చినాం, అందరి పూజ చేసినాం. ఇప్పుడు తిండి వంటలు చేసి ఇక్కడ తిన్నాం. అందుకే అందరికీ మేము ధన్యవాదాలు చేస్తున్నాం. ఈరోజు మా శివదేవునికి పెద్ద ఎత్తున కార్యక్రమం పెడుతున్న అన్నదన్న కార్యక్రమం పెట్టినాం. అందరూ మా యొక్క ఆదివాసీ తెగల్లో ఉన్నారు, అందరూ శివదేవుని దగ్గర వచ్చి భోజనం చేయాలని మనం చేస్తున్నాం. ఎందుకంటే మమ్- మేము మూడు సంవత్సరాలు కాదు, సంవత్సరం అందరూ చంద రూపంలో తీసి ఇక్కడ మేము శివదేవునికి ఈ రోజు ఈరోజు పెద్ద ఎత్తున భోజనం ఏర్పాటు చేసినాం. అందరు మా వాళ్ళు రావాలని మేము కోరుతున్నాం.